ఫ్రెండ్స్, శివుడు పాండవులను శపించాడని, పాండవులు కలియుగంలో కూడా జన్మించారని ఎంతమందికి తెలుసు? ఒకవేళ మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పాండవులు నిద్రిస్తున్న సమయంలో తమ కుమారులను ఎవరో చంపారని తెలుసుకున్న పాండవులు అజ్ఞానంతో శివుడిని దోషిగా భావించి శివునిపై యుద్ధానికి బయలుదేరతారు. పాండవులు శివుడు ముఖాముఖి తలపడినప్పుడు పాండవులు యుద్ధానికి సిద్ధమై శివునిపై దాడి చేయడానికి ప్రయత్నించినప్పుడు వారి ఆయుధాలన్నీ శివునిలో కలిసిపోతాయి. తనపై ఆయుధాలు ఎత్తిన పాండవులపై కోపానికి వచ్చిన శివుడు, మీరు ఇప్పుడు శ్రీకృష్ణుని భక్తులు కనుక మీరు చేసిన పైన శిక్షలు ఖచ్చితంగా కలియుగంలో అనుభవిస్తారు అని శపించాడట. పాండవులు చేసిన నేరానికి తగిన ఫలితాన్ని ఈ జన్మలో పొందలేరు, అందుకు కలియుగమే వేదిక అని శివుడు చెప్పాడట. మీరు కలియుగంలో మళ్ళీ జన్మించి ఇప్పటి నేరానికి వచ్చిన పరిణామాలను అనుభవించాల్సి ఉంటుందని శపించారు. శివుడు శాపం ఇచ్చిన తర్వాత పాండవులందరూ శ్రీకృష్ణునికి చేరుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు కలియుగంలో పాండవులందరూ ఎక్కడ ఎవరి ఇంట్లో పుడతారో ఈ విధంగా చెప్పాడట. కలియుగంలో అర్జునుడు పారిలోక అనే రాజు ఇంట్లో జన్మించాడు. అప్పుడు అతని పేరు బ్రహ్మానందుడు, గొప్ప శివభక్తుడు. ధర్మరాజు యుధిష్ఠిరుడు వత్సరాజు అనే రాజుకు కుమారుడిగా జన్మించాడు. అప్పుడు అతని పేరు బాల్కని. కలియుగంలో భీముడి పేరు వీరన్. అతను వానరస్ అనే రాజ్యానికి రాజు అయ్యాడు. కన్యాకుబ్జ రాజు రత్నబాణుడికి నకులుడు జన్మించాడు. అప్పుడు అతని పేరు లక్ష్మణుడు. కలియుగంలో సహదేవుడు భీమ్ సింగ్ అనే రాజు ఇంట్లో జన్మించాడు. అప్పుడు అతని పేరు దేవసింగ్. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మన పురాణ ఇతిహాసాలను పది మందికి పంచడంలో తప్పులేదు గనక మీకు తోచిన వారికి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.